ఓకే, ఎవరైతే యూట్యూబ్ ఛానల్స్ రన్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఇది ఒక అలర్ట్ అనుకోండి. చాలా జాగ్రత్తగా ఉండండి. పర్టికులర్గా ఈ సీజన్లో ఇప్పుడు న్యూ ఇయర్కి ముందు ఈ డిసెంబరు, నవంబర్ ఈ మంత్స్ నుంచి ఏం చేస్తున్నారంటే కొంతమంది స్కామర్స్ ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఈ యూట్యూబ్ ఛానల్స్ ఏవైతే ఇప్పుడు స్లోగా గ్రో అవుతున్నాయో, మనం ఎంత కష్టపడి మనం ఛానల్స్ని గ్రో చేస్తున్నాం, కంటెంట్ మనం ఇస్తున్నాం, లేకపోతే ఎలాంటి వీడియోస్ మనం పెడుతున్నాం, జెన్యున్ సబ్స్క్రైబర్స్ మనకి ఎలా వస్తున్నారు, ఇవన్నీ మనకు తెలుసు, మనం ఎంత ప్రయాసపడుతున్నాం అనేది. ఈ ప్రత్యేకంగా వీళ్ళు ఏం చేస్తున్నారంటే కొంతమంది క్రిస్టియన్ పాస్టర్స్ని లేకపోతే క్రిస్టియన్ మిషనరీస్ని, మిషన్స్ని ఎవరైతే ఈ ఛానల్స్ పెట్టుకొని ఛానల్స్లో వాళ్ళు చేస్తున్నారో వాళ్ళని వీళ్ళు ఫోకస్ చేస్తున్నారు ఈ స్కామర్స్. మోస్ట్లీ తెలుగు వాళ్ళే వీళ్ళు, జాగ్రత్త, తెలుగు వాళ్ళకు వచ్చు. ఈ స్కామర్స్లో నెంబర్ వన్ వాళ్ళు ఎలా అప్రోచ్ అవుతారంటే, మీకు చాలామంది గ్రో అవుతున్న ఛానల్స్లో ఏం చేస్తారంటే వాళ్ళ సబ్స్క్రైబర్స్ పెరగాలి లేకపోతే వాచ్ అవర్ పెరగాలి అని చెప్పి వాళ్ళు చాలా వీడియోస్ కంటెంట్ చేస్తుంటారు. కానీ కొన్ని అంత త్వరగా క్లిక్ అవ్వవు, త్వరగా అవి వైరల్ అవ్వవు, అది కొంచెం టైం టేకింగ్ తీసుకుంటుంది. కానీ అట్లనే ఫాలో చేయండి, అట్లనే టైం టేకింగ్ అయినా పర్వాలేదు, జెన్యున్గానే మన సబ్స్క్రైబర్స్ కానీ వాచ్ అవర్ కానీ పెరగాలని ఆ థాట్ కలిగి ఉండండి. త్వరగా క్విక్గా ఏదో అయిపోవాలని మాత్రం ఏమి కొత్త కొత్తవి ఏం ట్రై చేయొద్దు. ఈ స్కామర్స్ ఏం చేస్తారంటే మీకు ఒక అబ్రాడ్ నంబర్ నుంచి వాళ్ళు దాన్ని నెట్ నుంచి తీసుకొని మనకి వాట్సాప్లో మెసేజ్ పెడతారు. మన ఛానల్ చూస్తారు, మన ఛానల్ చూసి ఎంతవరకు మనం గ్రో అయ్యాము, అబౌట్ టు మానిటైజ్కి ముందు వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళందరికీ మెసేజెస్ పంపిస్తారు. ఒక లిస్ట్ ఆఫ్ సబ్స్క్రైబర్స్ అయితే వెయ్యి అయితే ఇంత, రెండు వేలు అయితే ఇంత అని చెప్పి వాళ్ళు మనీ అడుగుతూ డిమాండ్ చేస్తూ చాలా చక్కగా వాళ్ళు మెసేజ్ చేస్తూ ఉంటారు. మనం కూడా చూసి మెసేజ్ చేసామనుకోండి, రిప్లై ఇచ్చామంటే అయిపోయినట్లే. ఆ రిప్లై ఇచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే రిప్లై చూసి వాళ్ళు మనం ఎంత ఇంట్రెస్ట్గా ఉన్నామో చూసి మనల్ని ఫోకస్ చేస్తారు. ఫోకస్ చేసిన తర్వాత వాళ్ళు మనల్ని అసలు విడిచిపెట్టరు, కంప్లీట్గా కంటిన్యూస్గా మెసేజ్ పెడుతుంటారు, తెలుగులో తెలుగులో మాట్లాడుతుంటారు. మాట్లాడి మీరు మనీ ఫస్ట్ ఇవ్వద్దు, మనీ ఫస్ట్ ఇవ్వద్దు, తర్వాత ఇవ్వండి మనీ, మనీ మీ మీ సబ్స్క్రైబర్స్ పెరిగిన తర్వాతే, వాచ్ అవర్ పెరిగిన తర్వాత డబ్బులు అన్నట్లు మాట్లాడతారు. కొంతమంది నాకు చెప్పారు, వాళ్ళు మనీ వేసారంట. మనీ వేసిన తర్వాత వాడు వెంటనే సబ్స్క్రైబర్స్ విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో థౌజండ్స్లోకి వెళ్ళిపోతుంది. అది చూసి వెంటనే వీళ్ళు ఎక్సైటెడ్ అయిపోయి, అమ్మో ఇన్ని సబ్స్క్రైబర్స్ మనకి ఇచ్చాడు వెంటనే అని చెప్పి, జెన్యున్గా చేశాడని చెప్పి మనం ఏం చేస్తామంటే అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేస్తాం. తను చేశాడు ఆల్రెడీ. చేసిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే, అవి జెన్యున్ సబ్స్క్రైబర్స్ కాదు, అది ఒక టెక్నికల్ గ్లచ్ అంతే. అది అలా వస్తుంది, మనకు కనబడుతుంది, రెడ్యూస్ అయిపోతూ ఉంటాయి. సో జాగ్రత్తగా ఉండండి. ప్రత్యేకంగా క్రిస్టియన్ చర్చ్ పాస్టర్స్ కానీ, ఎవరైతే ఈ సోషల్ వర్క్ చేస్తుంటారో, మీ వీడియోస్ మీ కంటెంట్ మీకుంది, జెన్యున్గా చేసుకుంటూ వెళ్ళండి. త్వరగా సబ్స్క్రైబర్స్ అవ్వాలి, త్వరగా వాచ్ అవర్స్ అవ్వాలని మాత్రం ఎవరికి ఆ ట్రాప్లో పడద్దు. చాలామంది వాట్సాప్ నెంబర్స్ చేస్తారు, తెలుగులో కమ్యూనికేట్ చేస్తూ ఉంటారు, ఫోన్ మాట్లాడతారు కూడా. జాగ్రత్త. కొంతమంది ఉన్నారు దాంట్లో నెంబర్ వన్ మీరు గుర్తుపెట్టుకోండి, వాట్సాప్ బిజినెస్ అకౌంట్ అని చెప్పి ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి. ఆ అకౌంట్ మీరు ఓపెన్ చేస్తే నేమ్ ఉంటుంది, దీపక్ అనే ఒకడు మాత్రం ఎక్కువ ఫోకస్ చేస్తున్నాడు ప్రస్తుతానికి మన ఆంధ్ర సైడు, తెలంగాణ సైడు. సో జాగ్రత్తగా ఉండండి, ఈ స్కామర్స్ నుంచి మీరు తప్పించుకోండి, మీ ఛానల్స్ని ప్రొటెక్ట్ చేసుకోండి. ఎవరికి డబ్బులు మాత్రం ఇవ్వద్దు. డబ్బులు ఇచ్చి ఇలాంటి టైంలో మీరు ఇబ్బంది పడద్దు. జెన్యున్గా మీరు మీ ఛానల్ని గ్రో చేసుకోండి. యూట్యూబ్లో అల్గరిథం ఉంటుంది, ఆ సిస్టమ్ ప్రకారమే అవి వీడియోస్ని బట్టి అది ఒక ట్రెండింగ్ అవుతుంది, లేకపోతే వైరల్ అవుతుంది. దాన్ని బట్టి మనకి వ్యూవర్స్ కానీ, సబ్స్క్రైబర్స్ కానీ, లేకపోతే వాచ్ అవర్స్ పెరుగుతాయి. Don't worry, కొంచెం టైం పట్టినా కూడా అట్లానే జెన్యున్గా మీరు చేసుకుంటే బాగుంటుంది. సో నా ఫ్రెండ్ నాకు చెప్పినప్పుడు నేను ట్రై చేశాను యాక్చువల్గా అట్లా ఎవరినైనా చూద్దామని, కానీ అట్లా అవకాశం లేదు. జాగ్రత్త, వాళ్ళందరూ మనల్ని చీట్ చేస్తారు, మోసం చేస్తారు. సో మనం జాగ్రత్తగా ఉండాలి. Okay, so be careful, don't trap in.